అందరికీ నమస్తే అండి. నిన్న సకినాలు చేసేటప్పుడు నేను ఉప్పు ఓమ అట్లా ఏమి వేయకముందు వట్టి పిండి తడిపి మీకు ముగ్గు బిళ్ళలు చేసి చూపించాను కదా. ఆ ముగ్గు బిళ్ళలు ఇగో ఇవేనండి. ఆ ముగ్గు బిళ్ళలతోనే ఈ కడప మీద ముగ్గు వేశాను, వాకిట్లో కూడా వేశాను, ఇలా తులసి గద్దె కాడ కూడా వేసుకోవచ్చు. ఇలా మనము ఎక్కడంటే అక్కడ మంచిగా ఈ అపార్ట్మెంట్లలో నున్నటి గచ్చుల మీద వేసుకోవచ్చు. అంటే సిమెంట్ గచ్చులో కూడా వేయచ్చు. ఆరినాక పదన ఆరినాక చాలా నీట్గా మంచిగా కనబడుతుంది. మళ్ళీ మనము నీళ్ళు పోసి కడిగేంత వరకు కూడా పోదు. ఇప్పుడు మనం రాయి ముగ్గు కొని వేసినా పోతుంది, ఊడిస్తే పోతుంది, ఇది ఊడ్చినా పోదు. మనం నీళ్ళు వేసి తుడిచేంత వరకు పోదు. ఇవి వేయగానే ఇట్లా ఉంటుంది. పదన ఆరినాక మంచిగా కనబడుతుంది. ఇప్పుడే వేసాను కనుక అట్లా కనపడుతుంది. ఆ ముగ్గు బిళ్ళల్ని ఒక గిన్నెలో కొంచెం రెండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా తిక్కుగా కలుపుకొని ఇట్లా ఈ పుల్లుంది చూడండి, చెవుల డస్ట్ క్లీన్ చేసే పుల్ల, అదే బాడ్, దాంతో మనం ఇట్లా వేసుకోవాలి. బ్రష్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇక నాకు ఇంట్లో రెడీగా బ్రష్ లేదు కనుక నేను ఇలా వేసి చూపిస్తున్నాను. ఇలా మనం నచ్చిన డిజైన్లు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా మీకు చూపించాలని ఇట్లా వేస్తున్నాను. పెద్దగా నాకు ఎక్కువ ఏం రావు ముగ్గులు, నాకు తోచింది ఏదో ఒకటి వేస్తాను. ఈ కడప మీద నుంచి మనం అటు ఇటు దాటుతూ ఉంటే కూడా మన చీర చింగులు తాకి మనం పిండితో వేసిన ముగ్గు పోతుంటుంది. కానీ ఇట్లా వేస్తే మనం మళ్ళీ రేపు ప్రొద్దున తుడిచేంత వరకు కూడా పోదు. మీకు నచ్చిందా చూడండి, ఇలా ట్రై చేయండి. అంటే నేను నిన్న సకినాలు చేశాను కనుక ఆ పిండితోనే చేశాను. మనం సకినాలు చేయకుండా ఒక్క గ్లాసు, ఒక టీ గ్లాసు బియ్యం నానబెట్టుకొని గ్రైండర్ పట్టేసి బియ్యం కడిగి ఆరబోసి గ్రైండర్ పట్టేసి కొన్ని వాటర్ వేసి ముద్దలాగా పిండి కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా ఇట్లా బిల్లలు బిల్లలుగా చేసుకొని నీడ నీడకే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని మనం ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా ఆరిపోయినాక ముగ్గు చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. మనకి ఇష్టం వచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. మంచిగా మనం మళ్ళీ నీళ్ళు పోసి కడిగేదాకా పోదు. మీకు నచ్చి నచ్చితే ఇలా ట్రై చేయండి. చాలా బాగా చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది. తెల్ల పెయింట్ వేసినట్టుగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి.